ఒక వస్తువును వెరగ్గొట్టి దాంట్లోంచి మరో వస్తువును సృష్టించడమే ఆ దేవుని చెత్తం ఉదాహరణకి మేఘాల్ని వెరగొట్టి వర్షాన్నిస్తున్నాడు విత్తనాన్ని వెరగ్గొట్టి మొక్కనిస్తున్నాడు అదేవిధంగా పలు రకాలైన కష్టాల వల్ల మీ మనసు విరిగిపోవచ్చు దాన్ని నివృత్తి చేసి మీకు మనశ్శాంతిని సంతోషాన్ని ఇవ్వడం కోసమే దేవుడు ఒక అద్భుతమైన మార్గాన్ని కనిపెట్టి చెప్పాడు ఊహించని వార్త కావచ్చు మీరు కష్టపడి శ్రమించిన దానికి ఫలితం లేకుండా పోవచ్చు ధనయోగం అనేది లేకుండా అప్పుల బాధ పెరిగిపోవచ్చు కుటుంబంలోని కష్టాలు రోజురోజుకు పెరగచ్చు గాని కూతురు గాని వివాహ నిశ్చితార్థం వాయిదా పడవచ్చు చదువు రాకుండా పోవచ్చు ఈ దృష్టి దోషం దరిద్రం ఇదంతా మనకు మాత్రమేనా ఈ మూడు విషయాలు మనల్ని వెంటాడి వేధిస్తూ ఉన్నాయే దీనికి పరిష్కారం అంటూ లేదా ఇలా అని ఎవరితోనైనా వెళ్లి చెబితే అంతా నీ చెడు కాలం అని అంటూ ఉంటారు ఏ మంచి ఘడియలు మనకు రానే రావా ఈ దరిద్రమంతా మనల్ని వదిలి వెళ్ళిపోదా ఈ దరిద్రాలన్నీ మనల్ని వదిలి వెళ్ళిపోయి మన జీవితంలో కొత్త వెలుగులు రావడానికి దారి ఏమిటి అలా అని మీరు గొనుక్కోవడం నా చెవులకు బాగా వినిపించింది దీనంతటికీ ఒకే దారి ఆ శ్రీవారి అనుగ్రహము ఆశీస్సులు కృపా ఉన్న దివ్యశక్తి కుబేర దీపం మాత్రమే ఈ దీపకాంతి మీ ఇంట్లో పడింది అంటే ఆ శ్రీవెంకటేశ్వరుడు మీ ఇంటిని పసిడికాంతులతో నింపుతాడు మరి ఇంకేమిటి కష్టాలు అనే మాటకు చోటే లేదే ధనయోగం ఎక్కువవుతుంది సిరి సంపదలు పెరుగుతాయి ఈరోజు ఈ దివ్యశక్తి కుబేర దీపం వల్ల ఎన్నో కుటుంబాలలో సంతోషమైన దీపాలు వెలిగాయి ఎల్లప్పుడూ సంతోషంతో నిండి ఉండే కుటుంబాలు వచ్చే ఆదాయాన్ని సంతోషాన్ని మనశ్శాంతిని ఎల్లప్పుడూ లెక్కకట్టలేము ఎంతో మంది ఈ సంకటాలను దాటి సక్రమ మార్గంలోకి వెళుతున్నారు వీరిలాగే మీరు కూడా ఈ కష్టాల కడలిని దాటి రావాలి అనుకుంటే మనశ్శాంతితో జీవించాలంటే వెంటనే ఈ దివ్యశక్తి కుబేర దీపాన్ని ఆర్డర్ చేయండి మీ గృహమంతా దీపాల వెలుగుతో విరిగిపోయేలా చేయండి సకల సిరి సంపదలను వర్షంలా కురిపించే ఆ సిరి సంపదలకే అధిపతి అయిన కుబేరుడు ఏ తిరుపతి వెంకటేశ్వర స్వామికే కళ్యాణ వస్తువుల్ని అప్పుగా ఇచ్చిన కుబేరుడు మన ఇంట్లో ఉన్నట్టయితే ఇన్ని శుభాలు జరుగుతాయి ఈ దివ్యశక్తి కుబేర దీపం యొక్క కాంతి మీ ఇంటిలో వ్యాపిస్తే సకల సౌభాగ్యాలు మీ ఇల్లు వెతుక్కుంటూ వస్తాయి ఈ దివ్యశక్తి కుబేర దీపం ఎంతో మహిమగలది దీనితోటి ఎటువంటి అడ్డంకులు లేకుండా ఒక మండలం పూజ చేయొచ్చు ఇందులో లభించే ఏడుకొండలవాడి ఉంగరం ఏడుకొండలవాడి డాలర్ కుబేర నాణ్యం కుబేర దీపాన్ని వెలిగించడానికి దివ్యశక్తి పరిమళమైన నూనె ఏడుకుండలవాడి పాదాల దగ్గర వెలిగించడానికి ఒత్తులు మహిమాన్వితమైనటువంటి పచ్చకర్పూరం అలాగే అష్టలక్ష్మి మహిమలు గల యంత్రం శక్తులు కలిగిన తాయెత్తులు ఇవన్నీ కూడా నలభై ఎనిమిది రోజుల పాటు జరిగే దివ్య యాగంలో వేద వేదాలు పఠించేలా చేసి పూజాదులు చేశారు సూర్య కోటి సమప్రభ నిర్విఘ్నం కురు దేవ సర్వ కార్యేషు సర్వదా మనం పూజ చేసిన వెంటరే కుబేర లక్ష్మి కటాక్షం కలుగుతుంది కుబేర యాగం చేయటం వల్ల దీప వెలిగించడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేసినట్లయితే ఐశ్వర్యం వస్తుంది మనశ్శాంతి కలుగుతుంది సకల ఐశ్వర్యాలు చేరి మహాలక్ష్మి అమ్మవారు మనకి అష్టమహాలక్ష్ములు ఉన్నారు ధనలక్ష్మి సంతాన లక్ష్మి కుబేర లక్ష్మి ఆదిలక్ష్మి సౌభాగ్య లక్ష్మి మహాలక్ష్మి గజలక్ష్మి అందులో కుబేరుడు పూజ చేసినట్లయితే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి కుబేర లక్ష్మి మనశ్శాంతిని కూడా ఇస్తుంది కుబేర యాగం వల్ల ఫలమేమిటని చూస్తే కుటుంబంలో సంతోషం మనశ్శాంతి ఐకమత్యం ఉంటుంది ఇవన్నీ కూడా కుబేర యాగం చేసినట్లయితే మనకు తప్పకుండా లభిస్తాయి వాకిట్లో చిమ్మి నీళ్లు జల్లి ముగ్గు పెట్టి ఇలా చేయటం వల్ల శుభంగా ఉంటుంది సకల సౌభాగ్యాలు లభిస్తాయి ఓం సర్వమంగళ మాంగల్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్ మహాదేవ్యై చ విద్మహే విష్ణుభర్ణై చ ధీమహే తన్నో లక్ష్మీ ప్రచోదయ ఈ యాగాన్ని ఎందుకు చేస్తున్నామంటే ఈ యాగంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఋషులు మునీశూర్ల అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది మంచి ఉద్యోగం కూడా లభిస్తుంది పిల్లలు బాగా చదువుతారు కూడా ఆ అగ్ని రూపంలో బ్రహ్మ విష్ణుమహేశ్వరులు ఆశీర్వాదం చేస్తారు గురు బ్రహ్మ గురుర్ గురుర్ గురు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ నవధాన్యం నవగ్రహాలకి పూజ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమ ఈ యాగం చేయటం వల్ల హోమధూమం నాలుగు మూలలకి వెళుతుంది అప్పుడు శుభకరంగా ఉంటుంది అంతా మంచే జరుగుతుంది కుబేరుడు యొక్క దీపాన్ని ఇంట్లో వెలిగించినట్టయితే సకల సౌభాగ్యాలు కలుగుతాయి ఈ కుబేరుణ్ణి కలసంలో ఆవాహం చేసి పూజ చేసి హోమం చేసినట్లయితే ఆ యొక్క దీపానికి అన్ని శక్తులు లభిస్తాయి అంతా సౌభాగ్యంగా ఉంటుంది ఇది చాలా విశేషం అద్భుతమైనటువంటి ఈ కుబేర హోమం జాతకంలో ఏర్పడేటువంటి నవగ్రహాల దోషాలు మాత్రమే కాదు అమోఘమైన ఐశ్వర్యం కలిగి ఆనందంగా ఉంటారు హోం శాంతాకారం భుజగసం పద్మనాభం సురేశం విశ్వాకారం గగర సదృజం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనైనం యోగి హుర్జానగమ్యం వందే విష్ణుం భౌభయ ఇంట్లో అంతా శుభంగా ఉండాలి కటాక్షంగా ఉండాలి ఈ దీపం వెలిగించడం వల్ల అష్టైశ్వర్యాలు తప్పకుండా కలుగుతాయి సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది అలాగే చదువుకునే పిల్లలు బాగా చదువుతారు ఈ దీపం వెలిగించడం వల్ల ఎంతో విశేషంగా ఉంటుంది నేను లక్ష్మి అండి రీసెంట్ గా నాకు దివ్యశక్తి కుబేర దీపం గురించి తెలిసింది ఇది సకల ఐశ్వర్యాలు ఇచ్చే ఒక అద్భుత దీపం అని వెలిగించేటప్పుడే నాకు తెలిసింది ఈ దీపంతో పాటు మనకి దివ్యశక్తి నూనె కూడా ఇస్తున్నారు దాంతోపాటు చేసిన ఒత్తులు కూడా ఇస్తున్నారు దీన్ని ఒక్కసారైనా ట్రై చెయ్యాలని అనిపించింది ఆర్డర్ చేసి వచ్చిన రోజే ఈ పరిమళ నూనె పోసి దీపం వెలిగించినప్పుడు నా ఇల్లంతా గుడిలాగా భక్తికరంగా మారిపోయింది అందుకనే నేను ఇంట్లో ఉన్నా సరే లేక షూటింగ్ వెళ్ళినా సరే ఈ దివ్యశక్తి కుబేర దీపాన్ని వెలిగించే బయటికి వెళ్తాను ఏంటి మీ ఇల్లు భక్తికరంగా మారాలా అయితే వెంటనే ఈ దివ్యశక్తి కుబేర దీపాన్ని కొని వెలిగించండి మన ఇళ్ల నుండి దుష్టశక్తులు పోవాలి అంటే ఐశ్వర్య సిద్ధి లభించాలి అంటే ఈ కుబేర దీపాన్ని వెంటనే ఆర్డర్ చేయండి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ ఇవ్వండి చూసారా ఆ వెంకటేశ్వరుని అనుగ్రహాన్ని మీరు ఆ అనుగ్రహాన్ని పొందలేరా వెంటనే ఆర్డర్ చేయండి దివ్యశక్తి కుబేర దీపాన్ని మీ జీవితం కాంతిమయమవుతుంది మన ఇళ్ళ నుండి దుష్టశక్తులు పోవాలి అంటే ఐశ్వర్య సిద్ధి లభించాలి అంటే ఈ కుబేర దీపాన్ని వెంటనే ఆర్డర్ చేయండి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి మిస్డ్ కాల్ ఇవ్వండి లక్షలు కోట్లు సంపాదించి ఏమిటి ప్రయోజనం ఆరోగ్యం సరిగా లేదు అని చెబితే కోట్లాది రూపాయలు ఖర్చుపెట్టినా కూడా నయం కాని దీర్ఘవ్యాధులు ఎన్నో ఉన్నాయి ఎంతో కష్టపడి సంపాదించే ఆ కుటుంబ పెద్ద హఠాత్తుగా మంచం పడితే ఇరవై ఐదు ముప్పై ఏళ్ల లోపు అటాక్ వివాహమై ఎన్నో ఏళ్లు గడిచినా ఇంట్లో బిడ్డ ఏడుపు వినిపించని వైద్యశాలలు దేవాలయాల చుట్టూ తిరిగే ఎంతో మంది భార్యాభర్తలు ఆరోగ్యం మనశాంతి లేకుండా డబ్బు సంపాదించి ఏమిటి ప్రయోజనం సకల శక్తులు కలిగి ఉన్న శ్రీ లక్ష్మీ లక్ష్మీభగవాను పాదాల చెంత ఉంచి పూజించిన ఈ శక్తివంతమైన ఈ కుబేర దీపాన్ని వెలిగించినట్టయితే సకల శుభాలు చేకూరుతాయి ఈ కుబేర దీపంతో పాటు మూడు ముఖ్యమైన వస్తువుల్ని మీకు ఇస్తున్నాం అద్భుతమైన వెంకటేశ్వరుని డాలరు ఒకటి దాంతోపాటు ఐశ్వర్యాన్ని కలిగించే వెంకటేశ్వరుని ఉంగరం కూడా ఈ రెండూ మీ దేహాన్ని తాకుతూ ఉంటే మీకు ఆ వెంకటేశ్వరుని పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది దాంతోపాటు కుబేర నాణ్యం ఒకటి మీకు మూడో వస్తువుగా దొరుకుతుంది ఇవన్నీ కూడా మీకు సకల భోగాలను అష్టైశ్వర్యాలను అదృష్టాన్ని ఖచ్చితంగా కలిగిస్తాయి ఎన్నో దేవాలయాలలో చేసే యజ్ఞయాగాదులు అలాగే ఎన్నో పరిహారాలు చేసినా కూడా లభించినటువంటి ఫలితం ఈ దివ్యశక్తి కుబేర దీపాన్ని వెలిగిస్తే సరిపోతుంది మీ గృహాలలో ఉండే వాస్తు దోషాలు ఎదురింటి వారు పక్కింటి వారి దిష్టి తగలకుండా ఉండడానికి మీ ఇంట్లో వెలిగించిన ఈ దీపపు వెలుగు బాహ్య ప్రపంచానికి అది తెలిసేలా చేస్తుంది ఇటువంటి ఎన్నో అద్భుత ఫలితాలను అందించే అష్టలక్ష్మి అనుగ్రహాన్ని అందించే ఈ దివ్యశక్తి కుబేర దీపాన్ని వెంటనే ఆర్డర్ చేయండి మన ఇళ్ళ నుండి దుష్టశక్తులు పోవాలి అంటే ఐశ్వర్య సిద్ధి లభించాలి అంటే ఈ దీపాన్ని వెంటనే ఆర్డర్ చేయండి నాకు ఒకే ఒక్క కొడుకు వాణ్ణి బాగా చదివించాను వాడు కూడా ఐటీలో జాయిన్ అయ్యి మంచి జీతం తెచ్చుకుంటున్నాడు అదే ఐటీలో జాబ్ చేస్తున్న అమ్మాయిని చూసి లవ్ చేయడం మొదలుపెట్టాడు ఏం చేస్తాం వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేశాను పెళ్లేవగాని వాళ్ళిద్దరూ అమెరికా వెళ్లాలనే ఆశపడ్డారు ఆ అబ్బాయికి వీసా దొరికింది ఆ అమ్మాయికి వీసా దొరకలేదు ఎంతో కష్టపడి పాపం చిన్న పిల్లలు కొత్తగా పెళ్లయింది ఇద్దరూ ఇక్కడా ఉండి కష్టపడతారు నాకు మనవన్నో మనవరాలను చూడాలన్న ఆశగా ఉంది నా కష్టాన్ని పక్కింటి మామీతో చెప్పాను ఆవిడ విని ఎందుకే కష్టపడతావు దివ్యశక్తి కుబేర దీపం అని దాన్ని కొని వెలిగించూ రోజూ వెలిగించు మంచి ఫలితం ఉంటుందీ నీ కష్టాలన్నీ దూరం అవుతాయని చెప్పింది ఆవిడ చెప్పినట్టుగానే నేను కొని రోజూ వెలిగిస్తూ ఉన్నాను ఏమిటంటే నా కోడలికి వీసా దొరికింది తను అమెరికా వెళ్ళిపోయింది అంతేకాదు ఇంకో విషయం ఏమిటంటే ఇప్పుడు తనకి మూడో నెల ఎంత సంతోషంగా ఉందో దీనికి కారణమేమిటో చెప్పండి ఆ కుబేర దీపం కొని నేను ప్రతిరోజూ వెలిగించడమే మీరు కూడా ఈ దివ్యశక్తి కుబేరదీపాన్ని కొని వెలిగించండి మీ కష్టాలన్నీ తీరి మీరు సంతోషంగా ఉంటారు అప్పుడు అర్థమవుతుంది ఈ మామీ చెప్తే ఎంత కరెక్టుగా ఉంటుంది అని వెలిగించండి